హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఇవాళ అయితే మన మిద్దె తోటలో చిన్న హార్వెస్ట్ ఉంది. చేసిన హార్వెస్ట్తోనైతే ఇవాళ కర్రీ ప్రిపేర్ చేయబోతున్నాను. అదేంటంటే చూసారు కదా, దొండపాదు టబ్లో పెట్టిన చుక్కకూర ఇదైతే బాగా అయిపోయింది. కూరకి సరిపడేంత అయితే వచ్చింది. అయితే ఇవాళ అయితే కట్ చేసుకుందాం అనుకుంటున్నాను దీన్ని. దీనికి కొంచెం వాటరింగ్ తక్కువ చేసి ఒక టూ డేస్కి ఒకసారి అయితే వాటరింగ్ చేస్తున్నాను. దానివల్ల ఉంది చాలా పచ్చగా అయితే ఉంది. దీనికి ఇలా ఖాళీగా ఉన్న టబ్బులు అయితే అండి బాగా స్ప్రెడ్ అవుతుంది. నేను వేరొక టబ్బు రెడీ చేసుకున్నాను. నా దగ్గర సీడ్స్ అవైలబుల్ లేవు కాబట్టి పెట్టలేదు. ఒక ఈ వన్ వీక్లో అయితే నేను ఏదో రకంగా అయితే సీడ్స్ అయితే తెచ్చుకుని అయితే పెట్టాలనుకుంటున్నాను. చూసారా, చాలా అయితే బాగుంది. ఇదైతే బాగా స్ప్రెడ్ అయిందండి. ఇది స్ప్రెడ్ అవడంతో ఈ మొక్కకి ఇచ్చిన బలం అంతా కూడా దా ద్రాక్ష ఇది సారీ ద్రాక్ష అంటున్నాను, దొండకాయ పాదుకున్న బలాన్ని అంతటిని కూడా అయితే ఇది లాగేసుకుంది. మీరే చూడండి రిజల్ట్ అయితేనే. బయట ఫ్రెష్గా తెచ్చుకున్నది అంటారు కదా, దానికంటే కూడా మంచిగా ఉంది ఇది. చూసారండి, చుక్కకూర అయితే ఒక ప్లేట్ నిండుగా అయితే వచ్చేసింది, ఇంకా పడిపోతుంది. దాన్ని అలా అయితే అడ్జస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇది అయిపోయింది కదా, ఇప్పుడైతే పాలకూర కూడా కట్ చేసేసుకున్నాం, అది కూడా అయిపోయింది. చూసారా, ఫిఫ్టీ రూపీస్ టబ్లో పెట్టాను పాలకూర, ఒక దాంట్లోనే పెట్టుకున్నాను. చెప్పాను కదండి సీడ్స్ లేవు నా దగ్గర అని చెప్పి, మళ్ళా మళ్ళీ పెట్టాలి. ఒక టూ టబ్స్ పెట్టుకుంటే ఒకటి అవుతూ ఉంటే ఇంకొకటి కంటిన్యూగా అలాగా మనకి హార్వెస్ట్కి లోటు లేకుండా ఉంటుంది. పెట్టాలండి, సీడ్స్ అవైలబుల్ లేవు కాబట్టి ప్రస్తుతానికి ఉన్న ఒక టబ్లో అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ మధ్య హోటల్స్లోనూ బయట అయితేనండి పాలకూర కిడ్నీలో స్టోన్స్ అయితే పెరుగుతుందని చెప్పని అయితే చాలామంది దీన్ని అవాయిడ్ చేస్తున్నారు. బయట అయితే కెమికల్స్ యూస్ చేసి పెంచడం వల్ల అయితే ఏమో ప్రాబ్లమ్స్ వస్తున్నాయేమో కానీ మనం ఇలా టెర్రస్ మీద పెంచుకున్న పాలకూరని అయితే అసలు ఎటువంటి డౌట్స్ లేకుండా అయితే మనం తినొచ్చు. అంటే నాకు తెలిసిన సజెషన్ అయితే నేను చెప్తున్నాను. చాలామందికి పాలకూర మీద చాలా అపోహలు ఉన్నాయి, ఏం భయపడక్కర్లేదండి. బయట నుంచి కొనుక్కోకుండా మీరు ఇంట్లో అయితే ఇలా పెంచుకుని మీరు తినొచ్చు. ఈ కనకాంబరం టబ్బులో అయితే ఒక మొక్క వచ్చింది. ఇది నేను వేయలేదు చేయలేదు, ఎప్పుడో ఉన్న సీడ్స్ అయితే ఇలా వస్తున్నట్టుంది. నేను దీన్ని మొత్తం వేర్లతో సహా తీసేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే కనకాంబరం మంచి చిగురులతో వస్తుంది, పువ్వులు పూస్తుంది కదా. నేను ఎందుకంటే పెద్ద టబ్లో పెట్టుకుంటే కొంచెం గ్రోత్ బాగుంటుంది, ఇలాగే పెట్టుకుంటే ఎందుకని చెప్పని. చూసారు ఎంత లావుగా ఉందో దీని కాండం, వేర్లు అవిని.
చూసారు కదండి, రెండు అయితే తీసుకొచ్చాను ప్లేట్లు కదా, రెండిట్లో అయితే ఫుల్గా అయితే రెండు ఆకుకూరలు వచ్చినాయి మనకి. ఇప్పుడు ఈ రెండు ఆకుకూరలు అయితే చుక్కకూరతో అయితే మీకు కర్రీ ప్రిపేర్ చేసి చూపిస్తాను. చుక్కకూర అయితే నేను కోసుకుని తెచ్చుకున్నాం కదండి, దాన్ని అయితే మొత్తం నేను ఇలాగా వాష్ చేసేసుకుని అయితే ఇలా చిల్లులున్న జా దీంట్లో అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కొంచెం చిన్నగా అంటే కొంచెం కొంచెం ముక్కలుగా కట్ చేసుకుని అయితే పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే ముందుగా అయితే గిన్నె పెట్టేసుకుని హీట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో అయితే ఆయిల్ వేసుకుని మనం పోపు సామాన్లు అన్నీ అయితే వేసుకుంటున్నాం. ఆయిల్ అయితే హీట్ చేసుకున్నాను కదండి. అలాగే ఇందులో ఒక ఒక వన్ స్పూను పోపులు, పోపులతో పాటు జీలకర్ర కూడా అందులోనే యాడ్ చేసేసుకున్నాను. అలాగే దంచిన వెల్లుల్లి, పోపులు అయితే వేపుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే ఒక టూ ఆనియన్స్, అలాగే ఇందులో కొంచెం ఇంగువ. నాకు ఇంగువ అంటే ఇష్టమండి. ఇలా పోపులు పెట్టుకున్న ప్రతి కూరలోనే వేసుకుంటాను. అది వెజ్ ఆర్ నాన్ వెజ్ అని కాదు, ఎందులో అయినా సరే వేస్తాను. కొంచెం ఫ్రై అయినాయి కదండి, మనమైతే ఇందులో చుక్కకూరలోకి రొయ్యలను అయితే తీసుకున్నామండి కొద్దిగా. అంటే ఉత్తి చుక్కకూరే బాగోదు, రొయ్యల రొయ్యల కాంబినేషన్లో చేసుకున్నాం అనుకోండి ఇంకా టేస్ట్ బాగుంటుంది. మనం గోంగూర రొయ్యలు ఎలాగైతే ప్రిపేర్ చేసుకుంటామో అదే కాంబినేషను, కానీ టేస్ట్ అయితే మట్టుకు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి ఇలా వేసుకున్నాం కదా, ఇందులోనే కొంచెం పసుపు యాడ్ చేసుకుంటే ఆ రొయ్యల్లో ఉన్న కొంచెం నీచు వాసన అనేది ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనం ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు చుక్కకూరని యాడ్ చేసుకుందాం. రొయ్యలు అయితే వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు అయితే బాగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు మనం ఇందులో చుక్కకూరని యాడ్ చేసుకుందాం. పైకి కనిపించట్లేదు కానండి, ప్లేట్ నిండా వచ్చేసింది చుక్కకూర. చాలా మంచి హార్వెస్ట్ అయితే వచ్చింది మనకి. ఇప్పుడు ఇది మనం ఇలా ఇంత ఉందనుకుంటున్నాం కానీ ఇది కనుక కొంచెం మగ్గితే మటుకు ఎంత అవ్వదు కూర, కొద్దిగా అవుతుంది, కానీ టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. చూసారు కదండి, నేనైతే ఈ బౌల్ నిండాగా వేసాను. ఆకు చూడండి మగ్గిన తర్వాత ఎంత అయిపోయిందని. దీన్ని కొంచెం బాగా మగ్గించుకుని మనం టేస్ట్, నేనైతే ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కూడా సాల్ట్ వేయలేదు, ఇప్పుడు వేసుకుంటాను. కొంచెం సాల్ట్ పడుతుందండి, ఎందుకంటే పుల్లగా ఉంటుంది కాబట్టి కూర ఇది పడుతుంది సాల్ట్. దీన్ని స్లోగా చిన్న మంట పెట్టుకుని మనం చేసుకోకపోతే కింద అడుగంటేస్తుంది.
అలాగే ఈ కూరలోకి నంచుకోవడానికి కాంబినేషన్ అయితే ఎండు సావడీలు అయితే తీసుకున్నానండి. ఇవి నేను ముందుగానే క్లీన్ చేసేసుకుని స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని కొంచెం హాట్ వాటర్ వేసుకుని శుభ్రంగా కడుక్కుని కొంచెం ఉప్పు కారం అయితే వేసుకుని ఫ్రై చేసుకుంటాను. కర్రీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. టేస్ట్ కూడా అడ్జస్ట్ చేసి వేసేసుకున్నాను. ఇప్పుడైతే దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఆఫ్ చేసుకున్నాను కదండి, కూరని అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఎండు చేపలను అయితే కడిగి పెట్టుకున్నాను కదండి, ఈ కూరలోకి అయితే నంచుకోవడానికి ఫ్రై చేస్తాను. చిన్న తాసుని అయితే తీసుకున్నాను. కొద్దిగా అయితే ఆయిల్ యాడ్ చేసుకుని మనం కడిగిన ఎండు చేపలను అయితే ఫ్రై చేసుకుందాం. ఆయిల్ వేడైంది కదండి, ఇప్పుడు ఇందులో అయితే వీటిని వేసుకుని మనం స్లోగా కుక్ చేసుకుందాం. ఫస్టే కారం ఉప్పు యాడ్ చేసుకున్నాం అనుకోండి మాడిపోతుంది, అందుకని చెప్పి మనం చేపలను కొంచెం నూనెలో వేగిన తర్వాత అప్పుడు కారం ఉప్పు యాడ్ చేసుకుందాం. ఇవి చప్పటి చేపలండి, అంటే ఉప్పు కలపనివి ఇవి, అందుకని నేను చెప్పేది ఉప్పు వేసుకుంటున్నాను నేను. అలాగే కొంచెం కారం. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయినాయి, ఒక గిన్నెలోకి తీసుకుందాం. అంతేనండి ఫిష్ ఫ్రై. చూసారు కదండి, ఇవాళ అయితే మా వీడియోలోని చుక్కకూర హార్వెస్ట్ చేసి అయితే రొయ్యలతో కాంబినేషన్తో కర్రీ చేశాను. అలాగే పునుకులు, పెసర పునుకులతో అయితే పులుసు చేశాను. వీటి వీటిలోకి నంచుకోవడానికి అయితే ఫిష్ ఫ్రై. చూసారు కదా, ఈ కా మినీ ఫుడ్ కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.